ఏంటి?
సోయలు దగ్గర తీయకు.
ఆ, ఆ. సోయిలు వేస్తారంటే చెవులు వేస్తారంటే సరే కూర్చో, నొప్పి పెడుతుందమ్మా కాలు.
పెద్దగా అయిపోతుంది. నాకు ఇచ్చిందమ్మ.
ఒక కుర్చీ తెచ్చుకో వెళ్ళు.
అమ్మ తెచ్చుకోలేమా అమ్మ
ఇదే చేయదు.
ఏంటి ఆ కుర్చీ?
ఇల్లదా అమ్మ దాన్ని కూర్చో.
ఇక్కడ ఈ ఊరా ఏ ఊరా?
ఇదే
నాయుడు
నాయుడు నాడు సార్ సొంతాలు
నాయుడు వచ్చా? గౌరవంతో వచ్చారా?
తర్వాత పోయబడింది కానీ గీత ఇట్రా.
అలా ఉండలే, నేను ఉంటాను.
ఎవరు మీదే?
నేను కూర్చుంటాను.
ఎంత పల్లె నడదాం తొట్టుకురేమ్మ
ఏడు.
ఉన్నాయి పైన ఇక్కడ.
ఎటు
అవులమ్మంతే
ఎవరు?
అయ్యమ్మ అవులమ్మ జన్న
జల్లులేమ్మా.
ఈఎం ఎవరే?
ఏమో ఆయమ్మ మళ్ళీ ఇంటి పేరు ఏం పేరు?
ఈఎం
జలుగు కుమారుడు.
మీరు ఇలా ఇలా చూడతా
ఏంటా?
వాళ్ళందరూ చేసి చూపించు మనకి.
సోయాడితే అంత బూరు లాగా
ఒకసారి చేతులు ఎలగెట్టుకున్నామ్మా.
ముగ్గురు
యూట్యూబ్ యూట్యూబ్.
ఏదో ఇలా చూడతా సోయాడుతాను ఎంత బూరు అవుతుంది.
సరిపోద్దురండి ఇలా సరిపోద్ది సరిపోద్ది సరిపోద్దురా సరిపోద్ది.
అంత వద్దయితే.
అక్కడ నీరు నాకు
ఏం చేస్తున్నా?
గట్టిగా అలా చుట్టిస్తే అలా ఉండిపోద్ది మంచిగా బూరు.
అన్నారనమాట ఎంతో కానీ ఇప్పుడు రామారావు అన్నయ్య అమ్మ, లక్ష్మణ అన్నయ్య, రామారావు అన్నయ్య వాళ్ళందరూ ఒక ఫ్యామిలీ
లక్షణాలు.
చిన్నన్నయ్య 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 జరగా పాప
అనమాట. ఇప్పుడు రామారావు అన్నయ్య అమ్మ ఇప్పుడు ఇప్పుడు వచ్చింది కదా, వాటర్ పట్టించింది ఆ పెద్దమ్మ, ఆ పెద్దమ్మ వాళ్ళ అక్కమ్మ పెద్దమ్మ అంటాం కదా, శంకర్ గడ్డ ఉంటాడు, వాళ్ళ ఆ ముగ్గురు అక్క చెల్లెలు అనమాట.
అమ్మ ఏ చేయలు నెట్టు నాట చూడు అల్లు బేసి నెట్టు ఉంది.
ఈవిడ మూడో ఆవిడ అనమాట. మాకు ఫోన్ చెప్పింది చూసావా,
మొత్తం ఐదుగురు అక్క చెల్లెలు.
నువ్వు ఎలా కూకుంటువా?
వాళ్ళ తరపున వాళ్ళు పోయిన పిల్లలు
వాళ్ళ అమ్మ ఈ తరపున వస్తే ఈ ఊరు.
ఇప్పుడు రామరాణి
అవును అవును, ఇదే మంచి చోట.
వాళ్ళ రేపు ఫంక్షన్ ఇక్కడ
ఆహా, అలాగా.
చూడే పెద్దని చూడాలి.
అదిగో నేలది నాది ఎక్కువైపోయింది.
కొందరు తాగేస్తున్నారు కదా, కొందరు ఒప్పుకుంటారు, కొందరు ఒప్పుకోరు.
అవును.
మాటకు మాట అదైతే బాగా ఊరితోనే అండ వాళ్ళకు
అవును అవును.
అయితే గ్లాస్ ఆన్ చేస్తే కనబడుతుంది ఏంటంటే
తాగినారు వాళ్ళకు ఉండిపోతారు. మాటకు మాట ఏట అన్నారు అనుకో, తిట్టుకొని కొట్టుకుంటారు.
అస్సలు కనబడదు.
ఇంకా భయం.
ఇదే కొద్దిగా బాగా కనబడదు.
చీకట్లో ఉంది అది.
కొన్ని పడేసాను.
పువ్వు 11 అయిపోయింది. పండిపోయింది అక్కది.
వెళ్ళింది
వెళ్ళిందా లోపల తప్పితే
లోపలికి వెళ్ళింది. అమ్మ ఉంది ఇంకా.
అలాగే పర్లేదు. మనిషి వంట మనిషి.
వంట మనిషి ఉన్నామనుకో కూలర్ మారుతుంది. ఇప్పుడు ఊర్లో నాకు కూల్ అడుగుతుంది,
దూరంగా
ఊర్లో నాకు కూల్ అడుగుతుంది, వంట మనిషి అయితే కూల్ అడుగుతుంది అంటారు.
అందరం.
ఊర్లో ఉన్న చుట్టాలు ఊర్లో చుట్టాలు అంటే కూలి చేతి అందరం వస్తాం.
అయిపా ఇదవా?
అలా దగ్గర.
నేను ఎక్కడున్నానా ఊరు దగ్గర. ఏమా అక్కొచ్చిన డబ్బులు
ఏదే పల్లి పట్టుకుని.
పల్లి పట్టుకుని బూరెలు పెడతారు.
మాకు ఇక్కడ రేపు వేళ వేళ ప్రోగ్రామ్.
ఆడబడ్డారు.
జబర్దస్త్
నేను ఆ సెలవు పెట్టు.
ఎవరు?